విష్ణుపురాణము చాప్టర్ 10 లక్ష్మీదేవి జన్మోదంతం గురించి తెలుసుకుందాం. పరాశరుల వారు భృగు మహర్షి లక్ష్మీదేవిని సంతానముగా పొందెను అని చెప్పిన విషయము విన్న మైత్రేయుడు తన సంశయమును ఆశ్చర్యమును ఇట్లు తెలిపెను. మునివర్య, మహాపౌరాణిక, శ్రీ మహాలక్ష్మి పూర్వమున దేవదానవులు క్షీరసాగరమును అమృతమకై మదింపగా అందుండి పుట్టినదని జగద్విదితమైనది కదా. మరి ఇప్పుడు భృగునందని ఎట్లు అయినది? శ్రీమన్నారాయణుడు భృగు మహర్షికి జామాత ఎట్లు అయ్యననుచు తన సందేహాలను సంధింపగా పరాశరులు మందస్మిత వదనంతో ఇట్లు తెలిపెను. మైత్రేయ, సకల చరాచర జగత్తునందు వసించడి వాడు కనుకనే ఆ పరమపురుషుడు వాసుదేవుడని పిలువబడుచున్నాడు. అట్టి వాసుదేవుని జగత్కారణుని మాయాశక్తియే శ్రీ మహాలక్ష్మి రూపమున ఆ పురుషోత్తముని అర్ధాంగి అయి విరాజిల్లుచున్నది. ముజ్జగముల యందును సకల సంపత్కరమైన వస్తువులనియు ఆమెను ఉపబోధించే స్త్రీరూపములే. ఆ జనార్దనుడు ఎట్లు నిత్యునిగా వెలుగుచున్నాడో అటులనే ఆ తల్లి కూడా నిత్య స్వరూపిణి అయి భాసించుచున్నది. నారాయణుడు అర్థము కాగా నారాయణి శబ్దమని తెలుసుకొనుము. శ్రీలక్ష్మి నీతి కాగా శ్రీహరి న్యాయమని తెలుసుకొనుము. విష్ణువు ధర్మము కాగా విష్ణుపత్ని క్షత్రియ అని ఎరుగుము. ఆ పురుషోత్తముడు జ్ఞానము కాగా రమ బుద్ధి అని గ్రహించుము. గోవిందుడు కామం కాగా ఆ తల్లి ఇచ్చ అని అర్థము. విష్ణువు యజ్ఞము కాగా శ్రీ మహాలక్ష్మి దక్షిణ, శ్రీదేవి ఆభ్యూహతి 1000 రూపములు ఇచ్చు హవిస్సు కాగా శ్రీహరి పురాడాశము హోమమునకు ఉపయోగించు పిండి పదార్థమని గమనించుము. ఆ జనార్దనుడు సృష్టి, లక్ష్మి సృష్టి శాశ్వతురాలు. ఆ జనార్దనుడు సృష్ట, లక్ష్మి సృష్టి శాశ్వతురాలు. ఆ మాధవుడు అగ్ని కాగా ఆ మాధవి స్వాహారూపిణి. ఆ కేశవుడు శంకర భగవానుడు కాగా లక్ష్మీ గౌరీదేవి. ఆ అచ్యుతుడు సూర్యుడు కాగా ఆ తల్లి ప్రభ అని తెలుసుకొనుము. విష్ణువు పితృగణము కాగా విష్ణుపత్ని సదాదేవి. విష్ణువు చంద్రుడు కాగా లక్ష్మి కాంతి అని గ్రహించుము. నారాయణుడు బ్రహ్మ కాగా నారాయణి సరస్వతీదేవి. ఆ మోహనుడు దేవేంద్రుడు కాగా మోహిని శచీదేవి. విష్ణువు వృక్షము కాగా లక్ష్మి తీగ. విష్ణువు వరుడు కాగా ఆ లక్ష్మి వధువు. వర్ణింపవలని కాని వారైన ఆ దంపతుల రూపములను ఎన్నని తెలుపగలము? సృష్టిలోని సకల చరాచర ఆకృతులలో నిబిడీకృతమైన స్త్రీ రూపాలన్నీయు ఆ శ్రీ మహాలక్ష్మి రూపములే అని తెలుసుకొనుము. జగద్దితమైన క్షీరసాగర మదనగాథను మరీచి నాకు చెప్పిన విధంగా నీ కొరకు తెలిపెదను, శ్రద్ధగా వినుము అని మొదలుపెట్టెను. మైత్రేయ వినుము. అనసూయ అత్రి దంపతులకు భగవానుడైన శంకరుని అంశముచే దుర్వాస మహర్షి జన్మించెను. రుద్రాంశ సంభూతుడు కావున ఆ ముని మిగుల కోపిష్టి. ఆయన శాపమునకు తిరుగులేదు. తనను సముచితముగా సేవించకపోయినచో ఎంతటి వారైనను ఉపేక్షించడు. ఒకమారు పృథ్వీపై సమస్త పుణ్యక్షేత్రములను దర్శించిన పిమ్మట ఇంద్రలోకమును దర్శించుటకై ఆయత్తమాయెను. ఇంద్రనగరమునకు చేరినంతనే ఒక విద్యాధర స్త్రీ నందనవనములోని పారిజాత సుమమాలను ధరించి విహరించుచు నేత్రరంజని అయి కనిపించెను.
పుష్పములన్నింటిలోనూ సుమనోహరమైన సౌరభభరితమైన పారిజాత పుష్పమాలను తనకిమ్మని ఆమెను కోరగా ఆమె వినమ్రయై తాను ధరించిన మాలను మహర్షికి ఇచ్చెను. అదే సమయమున దేవరాజైన ఇంద్రుడు గజరాజైన ఐరావతం పైన గంధర్వ కిన్నెర సిద్ధ సాధ్య విద్యాధరీశ్వరులతో గీత గాన వైద్య నాట్యకేలి విలాసముల మధ్య అటువైపునకు ఏతెంచెను. దుర్వాస మహర్షి ఇంద్రుని గాంచి తన వద్దనున్న పారిజాత పుష్పమాలను ఇంద్రునికి కానుకగా ఇచ్చెను. తన పరివారముతో నాట్య గాన విలాసములలో తేలియాడుచున్న దేవేంద్రునికి ఐశ్వర్యగరముతో దుర్వాసుడు ప్రేమతో అందించిన మాలను నిర్లక్ష్యంగా తన చేతి అందున్న అంకుశమును క్రిందకు జాపి తీసుకొని వెనువెంటనే దానిని ఐరావతము కుంభస్థలం పైన అలంకరించెను. అదిగాంచిన దుర్వాసనుడు ఉగ్రరూపుడయ్యను. తాపసులను మునులను ఋషులను సేవించి పూజించవలసిన ఇంద్రుడు తనను చూచి ఐరావతంపై నుండి దిగిరాకుండా వినమ్రుడై నమస్కరించక పైగా తాను ఎంతో ప్రేమతో అందించిన పుష్పమాలను అలక్ష్యంగా ఐరావతమునకు అలంకరించుట తనను అవమానించుటే అని ఆగ్రహోదగ్రుడయ్యను. ఇంతలోనే ఆయన ఆ గ్రహజ్వాలలను పెంచుటకు అన్నట్లు మరొక ఘటన జరిగెను. దేవేంద్రుడు అలంకరించిన పారిజాతమాల యొక్క సౌరభమునకు అప్పటికే ఆ గజరాజు చెక్కిల నుండి స్రవిస్తున్న మదదారులకు అచ్చటకు చేరిన తుమ్మెదలు మరింతగా శబ్దం చేస్తూ రుద పెడుతూ కన్నుల ముందు చెవులలోనూ అసౌకర్యమును కలిగించసాగెను. దానిని భరింపలేని ఐరావతము తన తొండముతో పారిజాతమాలను క్రింద పడవేసి ముక్కలుగా చేసి కాళ్లతో తొక్కి చిందరవందరగా చేసి వేసెను. ఇది చూసిన దుర్వాసుడు ప్రళయాగ్ని స్వరూపుడుగా అయ్యెను. కనులు అర్ణవర్ణం చేత అగ్నిగోళములాయెను. నాసికాపుటములు అదరసాగెను. నొసలు చిట్లించి భృకుటి ముడివేసి ప్రకంపించుచున్న శరీరం చేత భీకర స్వరము చే ఇట్లనెను: మూర్ఖుడా, ఇంద్ర పదవి చేతను ఐశ్వర్య మదగర్వము చేతను నీ కన్నులు మూసుకపోయినవి. ముని పొంగువలను మహర్షులను పూజించవలసిన నీవు భోగలాలసత్వమునందు కూరుకొనిపోయి ప్రణమిల్లకపోతివి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన పారిజాత సుమమాలను నా ఆశీస్సుగా స్వీకరించకపోయితివి. నీవు చేసిన ఈ అవమానమునకు ప్రతిగా నీ త్రిలోక సామ్రాజ్యలక్ష్మి సిరి సంపదలు ఐశ్వర్యము అంతా నశించిపోవుగాక అని శపించెను. ఆ భీకర శాపానికి భయభ్రాంతుడైన ఇంద్రుడు మహర్షి పాదాలపై పడి పరిపరి విధముల వగచెను, క్షమాపణలు వేడెను. శాప నివృత్తిని తెలుపమని ఎన్నో విధములుగా ప్రార్థించెను. అయినను దుర్వాసుని ఆగ్రహము శాంతింపలేదు. సాక్షాత్తు రుద్రస్వరూపుడైన దుర్వాసుని శాంతింపజేయుట ఎవరితరము? ఇంద్రుని తాత్కాలిక పశ్చాత్తాపమును చూచిన దుర్వాస మహర్షికి ఇసుమంతైన జాలి కలగకపోగా మరింత తిరస్కారం కలిగెను.
అలనాడు పరమ పతివ్రత మునిపత్ని అయిన అహల్యను మాయావేషముతో గౌతముని వలె వంచించినను క్షమించిన గౌతముని వలె నేను ఉదారుడను కాను. మీ దురహంకారమునకు పాపమునకు నిష్కృతి లేదని అక్కడి నుండి వెళ్ళిపోయెను. అతి శక్తివంతమైన ఆయన శాపం చేత దేవేంద్రుని అష్టైశ్వర్యములు, కామధేనువు, కల్పవృక్షము, చింతామణి, ఐరావతము, ఉచ్చైశ్రవము అన్నీ అదృశ్యమై సమస్తము శూన్యమైపోయెను. ఇంద్రుని నిస్సహాయ స్థితిని చూసి అసురులు దేవతలను దేవేంద్రుని ఇంద్రనగరము నుండి తరిమి కొట్టిరి. ఈ వృత్తాంతము భూలోకవాసులకు కూడా తెలియవచ్చి దేవతలపైన పవిత్ర భావము తగ్గి యజ్ఞయాగములన్నీ ఆగిపోయినవి. యజ్ఞ ఆహుతులు లేక దేవతలు నిరాహారులై తమ తేజస్సును కూడా కోల్పోయి అసహాయులైనారు. ఆ తర్వాత ఏమి జరిగినది అన్నది తర్వాత వీడియోలో తెలుసుకుందాము.